హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం బోన్స్ కర్రీ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. మటన్ బోన్స్ తోటి చేస్తున్నాను. దానిలో కొద్దిగా ఒక టూ త్రీ ఒక టెన్ పీసెస్ ఉంటాయి, చిన్న చిన్నవి మటన్ పీసెస్. బోన్స్ విడిగా తీసి ఇలా చేస్తున్నాను కర్రీ. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి నా వీడియోస్ వంటలు నచ్చితే కామెంట్ పెట్టండి. ఇప్పుడు దానికోసము మటన్ బోన్స్ ఒక హాఫ్ కేజీ అనమాట. దానిలో పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసి వేసుకుంటున్నాను. డైరెక్ట్గానే వేసుకుంటున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయలు అనమాట. ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. దాంతోపాటు పసుపు ఒక వన్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూను, పసుపుతో పాటు ఉప్పు కూడా వేసుకుంటున్నాను ఒక వన్ స్పూన్ అంతా. దాంతోపాటు కారం కూడా ఒక టూ స్పూన్స్ అంత వేసుకుంటాను. కారం అయితే బా సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది టేస్ట్. ఈ కర్రీకి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒక రెండు టొమాటోస్ పెద్దవి పేస్ట్లా పట్టుకున్నాను అనమాట. పేస్ట్ పట్టేసుకొని మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దానిలో మిక్సీ జార్లో వాటర్ వేసుకొని ఇంకా వాటర్ ఒక ఒక లోట ఇంకా హాఫ్ లోటా వేస్తాను. దాంతోపాటు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని దానిలో వేసుకొని ఇంకా మీ కలుపుకొని మొత్తం ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక five to seven whistles seven whistles ఉంచుకోండి. మళ్ళీ ఫైవ్ ఎందుకు, సెవెన్ విజిల్స్ ఉంచుకొని బోన్స్ బాగా ఉడికేంత వరకు బాగా సెవెన్ విజిల్స్ ఉడికించుకుందాము. చెప్పాను కదా వన్ అండ్ హాఫ్ లోటా వాటర్ వేస్తున్నానని. వాటర్ ఎక్కువగానే ఉండాలి బోన్స్ కాబట్టి, బోన్స్ కర్రీ కోసము. మూత పెట్టి సెవెన్ విజిల్స్ బాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆ వాటరు బోన్స్ కలిపి చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు సెవెన్ విజిల్స్కి మూత తీసి చూపిస్తాను చూడండి టెక్స్చరు. నేను ఆయిల్ ఇందాక వేయలేదు కదా, మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇదేంటంటే ఎండు కొబ్బరి, గసగసాలు గసగసాలు వెల్లుల్లి ఈ మూడు కలిపిన పౌడర్ అనమాట. హాఫ్ గర్భం వెల్లుల్లి, ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పౌడరు, గసగసాలు ఒక వన్ స్పూను. ఇదంతా పౌడర్ పట్టేసుకొని ఈ పౌడర్ని వేసేసుకుంటున్నాను. ధనియాల పొడి కూడా ఒక వన్ స్పూన్ అనమాట వేసుకొని దీనిలోనే వేసుకుంటున్నాను. ధనియాల పొడి కూడా మొత్తం కలిపిన పౌడర్ అది మొత్తంగా వేసుకొని వేసేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఒక వన్ స్పూన్, ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోండి కర్రీకి సరిపడా. ఈ టైంలోనే నేను కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కాస్తంత కరివేపాకు ఈ మూడు వేసేసుకుంటాను. ఫ్లేవర్ బాగుంటుంది ఈ టైంలో వేస్తే, ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.
ఇవన్నీ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక టూ త్రీ విజిల్స్ ఉంచుకోండి. అప్పుడు కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, టెక్స్చరు బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చపాతీలోకైనా, సజ్జ రొట్టెలోకైనా, రాగి సంగట్లో అయినా, దేంట్లో అయినా, ర కలర్ రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. నేను చేసిన పలావు పులగంలోకి ఇది చేశానన్నమాట. బాగుంటుంది, ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, త్రీ విజిల్స్కి ఇలా ఉంది కర్రీ. ఉప్పు కాస్త తగ్గింది, అందుకే చిన్న స్పూన్తో వన్ స్పూన్ అంత వేసాను, చేత్తోనే వేసాను. మీరు స్పూన్తో వేసుకోండి కావాలంటే. ఒక్కసారి మిక్స్ చే మిక్స్ చేసేసుకొని ఇంకా లాస్ట్లో స్టవ్ ఆపేసాను మర్చిపోయి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సూపర్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కలర్ఫుల్గా బాగుంది కదా. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా మన టేస్టీ టేస్టీ బోన్స్ కర్రీ చాలానే చేశాను, ఇది కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.